ఈసారి అయితే రాజోలు గెలుపు అవకాశాలు మీ మీ ధీమా ఎలా ఉంది?
ప్రజాదేవుళ్ళు ప్రజాదేవుళ్ళు ప్రతి నోట, ప్రతి ఇంట, ప్రతి గ్రామంలోనూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి నామధేయం స్తుతించబడుతుంది. ఆయన ఒక విలువలు కలిగినటువంటి మనిషి. నేను కష్టాల్లో ఉన్నాను, అవమానకరమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు నన్ను పిలిచి నన్ను ఓదార్చి ధైర్యపరిచి ఏ ఏ దేవుడితో పోల్సిన అయింది.
ఏ దేవుడిని నమ్ముతారు మీరు?
నేను ఏ దేవుడిని నమ్మినా చాలా దేవుళ్ళు ఉన్నారు ఈ దేశంలో. దేవుళ్ళు నమ్మడానికి కొరత లేదు, దేవుడికి కొరత లేని దేశం.
ఎక్కువగా బుద్ధిజం
కానీ అదే నా నిండా బుద్ధిజం ఉంటుంది. చేత నేనేమో సెక్యులర్ చేత గమ్మున అంటే అలాంటి గొప్ప కరుణ ఆయనలో చూపించాడు నా పట్ల. ఒక మానవ విలువలు కలిగినటువంటి వ్యక్తిగా నాకు కనపడ్డాడు. ఈ ఇలాంటి ఇలాంటి క్రైసిస్లో ఒక మనిషి సావు బ్రతుకుల మధ్యన సతమతం అవుతున్నటువంటి ఆ సందర్భంలో ఆయన నన్ను ఆదుకున్నాడు. ఆయన మరలా ముఖ్యమంత్రి చేయడమే నా లక్ష్యం. ఆయన కోసం కష్టపడతాను.
కానీ సంక్షేమ పథకాలు అయితే ఇస్తున్నారు, కానీ అభివృద్ధి ఎక్కడా లేదు అనేది
అభివృద్ధి కూడా అభివృద్ధి కూడా ఉంది. అయితే అనేక అనేక రకాల అధికారులు కూడా ప్రోత్సాహాలు ఉండాలి, సహకారాలు ఉండాలి. టెండర్ పిలవాలంటే ముఖ్యమంత్రి గ్రాంట్ ఇస్తాడు, టెండర్ పిలవాలంటే అధికారి పిలవాలి. అధికారులు కూడా కొంచెం అలసత్వం వహించారు నాకు తెలిసినంత వరకు. అధికారులు కూడా కదా స్పీడ్గా ఉండి బిల్లులు ఒకవేళ కాకపోయినా రేపైనా వస్తాయి, రేపు కాకపోతే ఎల్లుండి వస్తాయి, మీరు రండి టెండర్లు వేయండి అంటే చాలా చోట్ల వేయలేదు. ఈవేళ కోట్లాది రూపాయలు, వేల కోట్ల రూపాయలు ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి టెండర్లు పిలిచి. మా రాజోల్లో కూడా సుమారు మా రాపాక వరప్రసాద్ గారు కూడా చాలా గ్రాంట్లు మంజూరు చేసి ఉంచాడు. అయితే ఈ టెండర్లు వేయించుకోవాలి. ఆ రకంగా మేము మేము కొంచెం వాళ్ళని వెనకాల ఉండి ఎంకరేజ్ చేస్తే కాంట్రాక్టర్లు కనుక వస్తే ఎంత మేము వెయ్యి కోట్లు ఇచ్చినా, లక్ష కోట్లు ఇచ్చినా, లేదా అక్కడ నూట తొంభై కోట్లతోటి సఖినేటిపల్లి నరసాపురం రేవులో బ్రిడ్జి కట్టాలన్నా, ఏమన్నా మీరు అంటున్నారు, ఒక మాట చెప్తున్నాను, కట్టలేదన్నారు మీరు. మరి ఆ రోజు నాలుగు హార్బర్లు శాంక్షన్ చేశాడు ఈ ఆంధ్రప్రదేశ్లో. తొమ్మిది వందల డెబ్బై కిలోమీటర్లు సముద్ర తీర ప్రాంతంలో నాలుగు హార్బర్లు శాంక్షన్ చేసింది అన్నాడు మోడీ ప్రభుత్వం. దానికి స్టేట్ కాస్త కార్పస్ ఫండ్ కట్టాలి, స్టేట్ గ్యారంటీ కింద కొంత అమౌంట్ కట్టాలి. అలా కట్టించుకున్నాను నేను, అధికారులను ఒప్పించి కట్టించుకున్న మూలంగానే ఆ అంతర్వేది పల్లిపాలెం దగ్గర ఈవేళ మూడు వందల బోట్లు అవుతున్నాయి తెల్లారిసరికి. మూడు వందల బోట్లు రోజుకి సుమారు డెబ్బై ఎనభై కోట్ల రూపాయలు ఫిషింగ్ ట్రాన్సాక్షన్ అవుతుంది. అలాగే నేను ఆ రోజుని నూట తొంభై కోట్లతో మోడీ గారు శాంక్షన్ ఇచ్చాడు, శాంక్షన్ చేశాడు. దాన్ని ఇదిగో వాళ్ళిద్దరికి ఉన్నటువంటి మోడీ గారికి chandrababu నాయుడు గారికి వచ్చినటువంటి ఆ మాట తేడాలైతే ఆ యొక్క విభేదాలు ఈ ఈ రాజోలు నియోజకవర్గం యొక్క అభివృద్ధికి అది కుంటుపడింది.
ఓకే.
రేపు మళ్ళీ నేను కేంద్రంలో మా మా సోదరుడు ఉంటాడు ప్రసాద్, నేను రాష్ట్రంలో నేను ఉంటాను. మా ఇద్దరు కాంబినేషను ఈ నియోజకవర్గాన్ని ఒక మినీ గల్ఫ్గా చేయాలని.
వావ్! హ్మ్.
మా రాజోలు నియోజకవర్గంలో పుట్టినటువంటి వాడు ఎవడు గల్ఫ్ దేశాలు వెళ్ళక్కర్లే, ఇక్కడే బ్రతుకుతాడు.
హ్మ్.
సుమారు నెలకు ఒక యాభై అరవై వేలు సంపాదించుకునే అవకాశాలు మేము కల్పిస్తాము.
హ్మ్.
ఇక్కడ చేస్తాను, చేశాను, చాలా చేశాను, చాలా చేశాను.
అలా చేస్తే చాలా మంది వలస పక్షులను ఆపినట్టే. హ్మ్.
ఒక మంచి మంచి ఒక హోటల్ కట్టాను ఇక్కడ.
హ్మ్.
ఒక టూరిస్ట్, నేను మంత్రిగా ఉన్నప్పుడే మీ దిండి గవర్నమెంట్ టూరిస్ట్
హ్మ్. టూరిజం బో బోటింగ్
గవర్నమెంట్ది కట్టించాను నేను, రిసార్ట్స్ కట్టించాను, గవర్నమెంట్ రిసార్ట్స్ కట్టించాను ఇక్కడ.
హ్మ్. రిసార్ట్స్. ఓకే. హ్మ్. హ్మ్.
ఇక కోనసీమలో ఎక్కడా లేవు గవర్నమెంట్ రిసార్ట్స్.
హ్మ్.
అలాగే ఆదూరులో కట్టించాను.
హ్మ్.
అలాగే ఏ ఊరది మన బ్రిడ్జి నానుకుని ఉంటుంది, కాదు కాదు పాసర్లపూడి దగ్గర ఒకటి కట్టించాం.
మా మామిడి కుదురు దగ్గర. పాసలపూడి. హ్మ్. హ్మ్.
ఎప్పుడో రామలింగరాజు గారు శంకుస్థాపన చేసినటువంటి ఆయన చూపించినటువంటి అడుగులు నేను నెతుక్కుంటూ నా ఐదు సంవత్సరాల కాలంలో ఎక్కడ బాడ్రేవయ్యా అసలు ఎవరికి బాడ్రేవ్ అంటే ఎవరికి తెలదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి ఆ వంతెన ద్వారా బాడ్రేవ్ జ్ఞాపకం వస్తాం.
హ్మ్.
చేత డెవలప్మెంట్ నేను మా మా సోదరుడు ప్రసాద్ రాపాక వరప్రసాద్ గారు మేమిద్దరం కలిస్తే అద్భుతాలు చేయగలం మేమిద్దరం.
రాపా హ్మ్.
ఇక్కడ ప్రజలకి సుఖ సౌకర్యాలతో కూడిన జీవితాన్ని జీవిస్తాం.
Right sir. Right.
ఇక ఏ చిన్న చిన్న పోలీస్ కేసులు లేకపోతే ఈ అవి అని మేము తలుసుకుంటే అవి బేస్లెస్, ఏమీ లేనటువంటి కేసులు.
హ్మ్. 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 ఏమో ఆయన ఆ!
అలాంటి కూడా ఏమైనా అవసరమైతే మేము ఇప్పుడు నేను తీసుకోవడం కాదు, గవర్నమెంట్ చేత విత్డ్రా చేయిస్తాం మేము.
తీసేసుకుంటారు. అదే. హ్మ్. విత్‌డ్రా. హ్మ్. హ్మ్.
అది అంచేత ఎవరు కూడా ఏ రకమైనటువంటి ఆందోళనతోటి భయంతో ఉండవలసిన అవసరం లేదని ఈ సందర్భంగా రాజోలు ప్రజలకు మనవి చేస్తూ, మేమిద్దరం ఒకటి.
రైట్ అండి.
నేను కష్టజీవులు, మేమిద్దరం.
హ్మ్.
ఆయన కష్టపడి పైకి వచ్చాడు, నేను కూడా ఇంకా నాన్నగారు గ్రామ సర్పంచ్ అని చేశాడు.
హ్మ్.
మా నాన్న వ్యవసాయ కార్మికుడు, ఆయన కడుపును పుట్టినటువంటి నేను ఈ రాష్ట్రాన్ని రెండు సార్లు పరిపాలించాను.
హ్మ్. హ్మ్.
గోల్డ్ గెలిచిన ప్రతి ఎలక్షన్ నేను పోటీ చేస్తాను ఇక్కడ, ఏదో పార్టీ నాకు సీట్ ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
చేత మాకు ఒక నిబద్ధత, నిజాయితీ, ప్రజలకు జవాబుదారీగా, అకౌంటబిలిటీగా మేము ఉన్న మూలంగానే మమ్మల్ని జీవిస్తున్నారు, ఆశీర్వదిస్తున్నారు. ఈ ఎలక్షన్ సందర్భంగా కూడా రాజోలు నియోజకవర్గ ప్రజలు మమ్మల్ని ఇద్దరిని ఆశీర్వదించండి. మీ అందరికీ, మీ ప్రజలందరికీ సేవకులుగా మేము పనిచేస్తాం.
హ్మ్.
మాకు భేషజాలు లేవు, ఎలాంటి పని అయినా మీకు చేసి తీసుకొచ్చి మీకు అప్పచెప్తాం, మీకు రెస్పెక్ట్ చేస్తాం. మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ aadhan టీవీ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటాం.
Right sir. Right అండి. Thank you అండి. ఆల్ the best అండి. Thank you sir.